ప్రభుత్వం ఏదైనా ఒక పాలసీ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి ఒక సానుకూల స్పందన అయితే వస్తుంది. ఇక్కడ అందులోకి మద్యానికి సంబంధించి అయితే ఇంకా సానుకూలంగా ఉంటుంది, పోటీ పడతారు. అలాంటిది తాజాగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న బార్ పాలసీకి సంబంధించి స్పందన లేకపోవడం ఇక్కడ అంటే పాలసీ నచ్చలేదా, పాలసీ రూపొందించే విషయంలో ఫెయిల్ అయ్యిందా రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎక్సైజ్ అధికారులు ఎంత ప్రయత్నం చేసినా ఈ బార్ పాలసీకి స్పందన అయితే కనిపించట్లేదు. మొత్తం 428 బార్లకు రీనోటిఫికేషన్ జారీ చేశారు. 10 రోజుల్లో పట్టుమని 11 బార్లకే 4 చొప్పున దరఖాస్తులు అందాయి. ఇంకా 417 బార్లకు దరఖాస్తులు రావాల్సి ఉంది. షెడ్యూల్ ప్రకారం ఆదివారంతో దరఖాస్తులు గడువు ముగుస్తోంది. సోమవారం లాటరీ నిర్వహించి లైసెన్సీలను ఎంపిక చేయాల్సి ఉంది. అయితే ఇంకా 97% బార్లకు దరఖాస్తులు రాకపోవడంతో ఈ నెల 17 వరకు గడువు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. తాజాగా మొదటి విడతలో మొత్తం 840 బార్లకు నోటిఫికేషన్ ఇవ్వగా 2 సార్లు గడువు పొడిగించిన తర్వాత 412 బార్లకు దరఖాస్తులు వచ్చాయి. మిగిలిన 428 బార్లకి ఈ నెల 3న రెండో విడత నోటిఫికేషన్ జారీ చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఓకే, ఎవరూ ముందుకు రావట్లేదు. అంటే ఇక్కడ ఏంటి, మినిమం ఒక్కొక్క బార్కి 4 అప్లికేషన్స్ రావాలి అనేది ప్రభుత్వ నిబంధన. 4 అప్లికేషన్స్ వస్తే 4 అప్లికేషన్లో ఒక్కరికి లాటరీ తీసి ఇస్తారు. అదే 3 వచ్చినా 2 వచ్చినా వాళ్ళకి ఇవ్వట్లేదు. ఈ నిబంధనని కాస్తంత కుదించాలి అనేది ముందు నుంచి అడుగుతున్నారు. అది గనక జరిగితే ఖచ్చితంగా అంటే 4 వస్తేనే స్వీకరిస్తాము, లేదంటే లేదు అనడమే కాస్తంత ఇబ్బందిగా ఉంది. అలాగని ఒక అప్లికేషన్ పెట్టినా వాళ్ళు చెల్లించిన సొమ్ము అయితే ఎక్కడికే పోదు, మళ్ళీ ఇంకోసారి వాళ్ళకి అవకాశం ఇస్తారు అనేది. కానీ అప్పుడు కూడా రాకపోవడంతో ఇబ్బందులే. అంటే కొన్ని ఏమన్నా ఆ నిబంధనలు సడలిస్తారా, సడలిస్తే ఇమీడియట్గా అవకాశం వస్తుంది అనేది. ఏదేమైనా ఈ పాలసీలో అయితే ఉన్న లొసుగులు, ఆ నిబంధనలు అవి ఏవైతే ఉన్నాయో అవే స్పందన రాకపోవడానికి కీలక కారణమని ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. మరి త్వరలో ఏమన్నా మార్పులు చేర్పులు చేస్తారని చూద్దాం.